Smart sound.
Age group replacement. There are two types of people here. One
Queens N R I ఆసుపత్రిలో గత ఇరవై రెండేళ్లుగా ఆర్థోపెడిక్ సేవలు అందుబాటులో ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు వరకు ఒక సుమారు ఐదు వేల నీ హిప్ రీప్లేస్మెంట్స్ మన ఆసుపత్రిలో జరిగాయి. ఆ రెండు సర్వీసెస్ ఏ స్కీమ్లో గవర్నమెంట్ కొన్ని గవర్నమెంట్ స్కీమ్లు అయితే కవర్ అయ్యాయి, ఇన్సూరెన్స్ స్కీమ్లో ఉన్నాయి. బట్ స్టేట్ గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో కానీ ఇంకో స్కీమ్లో కానీ ఇవి కవర్ కాలేదు. ఇది స్వయంగానే పేషెంట్ డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఈ దానిలో ఇది చేయించుకోవాల్సి వస్తుంది. ప్రతి పేషెంట్కి సుమారు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఖర్చు అవుతుంది. దీనికి ఒక ముంబై నుంచి ఆరోగ్య ఫైనాన్స్ అనే ఒక కంపెనీ ముందుకొచ్చి సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ దాకా ఆ పేషెంట్కి ఇంట్రెస్ట్ ఫ్రీ ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. ఆ స్కీమ్ని మన ఆంధ్రాలోనే ఫస్ట్ టైం ఇన్ ఆర్థోపెడిక్స్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇంతకుముందు హైదరాబాద్లో క్వీన్స్ ఎన్ఆర్ఐ ఆసుపత్రిలోనే, విజయవాడలో కార్డియాలజీ సర్వీసెస్ స్టార్ట్ చేశారు. అలాగే కర్ణాటక, ముంబై, బెంగళూరు, తమిళనాడు ఈ స్టేట్లో ఈ స్కీమ్ ఆల్రెడీ రన్ అవుతుంది. మనం కూడా కొంచెం అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్తో ఆసుపత్రి యాజమాన్యం టైఅప్ అయింది. మనకి దీన్ని ఎలా అంటే ఇప్పుడు ఏదైనా ఒక నీ రీప్లేస్మెంట్ చేయాలనుకోండి ఒక ఎక్స్ పేషెంట్, ఆ పేషెంట్కి ఒక లక్ష యాభై వేలు బిల్ అయితే సెవెంటీ పర్సెంట్ ఫైనాన్స్ కంపెనీ ఇస్తుంది, థర్టీ పర్సెంట్ పేషెంట్ పే చేసుకోవాల్సి వస్తుంది. దాంతో దాని మీద ఇంట్రెస్ట్ లేకుండా సులభ వాయిదా పద్ధతుల్లో పన్నెండు వాయిదా పద్ధతుల్లో ఆయన పే పేషెంట్ ఫైనాన్స్ కంపెనీకి పే చేసుకుంటే ఆ స్కీమ్ కింద హాస్పిటల్ చేయొచ్చు. సో ఇలా కూడా చాలామందికి అందుబాటులోకి ఈ స్కీమ్ వస్తుందనే ఉద్దేశంతో మీ అందరి మీ అందరి ద్వారా ఒక మెసేజ్ పంపించడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయ చేయడం జరిగింది. అలాగే మా ఆర్థోపెడిక్ బృందానికి అందరి తరపున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. క్వీన్స్ ఎన్ఆర్ఐ ఆసుపత్రి సిబ్బంది తరపున, అలాగే ఉత్తరాంధ్ర ప్రజల తరపున సక్సెస్ఫుల్గా ఐదు వేలు సర్జరీలు దాకా కంప్లీట్ చేశారు. అలాగే ట్రామా కేసులు చూసుకుంటే వేలల్లో చెప్పొచ్చు. ఉత్తరాంధ్రలోనే ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కువ ఆర్థోపెడిక్ కేసులు చేసే హాస్పిటల్ అంటూ ఉందంటే అది క్వీన్స్ ఎన్ఆర్ఐ అని చెప్పొచ్చు. సో నెలకి కనీసం హండ్రెడ్ పైగా సర్జరీలు జరుగుతూ ఉంటాయి. సో ఇది మీ ముందుకు తీసి మీ ద్వారా తెలియజేసి ఈ స్కీమ్ని ప్రజల్లోకి అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైంది. దీని గురించి విపులంగా మా chief orthopaedic surgeon doctor Pratap Reddy గారు విశదీకరిస్తారు.
ఈ ఫైనాన్స్ కంపెనీ ఏదైతే ఉందో, మేము ప్రాక్టికల్గా చాలాసార్లు పేషెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రాబ్లం ఫేస్ చేసాం.
మనకున్న ఇప్పుడు పాపులేషన్లో almost seventy five percent of పీపుల్కి ఏదో ఒక ఇండస్ట్రియల్ సపోర్ట్ కానీ లేదా ఫైనాన్స్ సపోర్ట్ కానీ ఉంటుంది. వాళ్ళు డైరెక్ట్గా వస్తున్నారు, ఈ నీ రీప్లేస్మెంట్స్, హిప్ రీప్లేస్మెంట్స్ ధైర్యంగా చేయించుకొని వెళ్తున్నారు. కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్లో మటుకు డబ్బులు పెట్టి చేయించుకోవడానికి ఆలోచించుకొని ఫైనాన్షియల్ సపోర్ట్ లేక వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు మేము ప్రాక్టికల్గా రోజు క్లినిక్స్లో చూస్తున్నాం. ఈ విషయంలో చాలాసార్లు అనుకున్నాం, ఎవరైనా మంచి ఫైనాన్స్ కంపెనీ ఉంటే ఇటువంటి పేషెంట్ చాలా బెనిఫిట్ జరుగుతుంది అనేసి అనుకోకుండా కంపెనీ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యి ఇలాగ ఉందండి స్కీము, ఒక థర్టీ పర్సెంట్ పేషెంట్ పే చేసుకుంటే చాలు, మినిమం డాక్యుమెంటేషన్, పెద్ద డాక్యుమెంటేషన్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఆ డాక్యుమెంటేషన్ గురించి కావాలనుకుంటే కంపెనీ పర్సన్ ఇక్కడే ఉన్నారు, మీరు వాళ్ళతో డీటెయిల్గా మాట్లాడచ్చు. మినిమం డాక్యుమెంటేషన్తో ఈజీగా ఫైనాన్స్ విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళు ఫైనాన్స్ ఇస్తున్నారు. అది ఇన్స్టాల్మెంట్ బేసిస్లో పేషెంట్ పే చేసుకోవచ్చు. ఇనిషియల్గా థర్టీ పర్సెంట్ పేషెంట్ హాస్పిటల్కి పే చేస్తుంది, మిగిలిన seventy seventy percent finance company హాస్పిటల్కి పే చేస్తుంది. ఈ ఈ స్కీమ్ వల్ల చాలామంది below poverty line and middle class and lower middle class ఫ్యామిలీస్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని మేము అనుకున్నాము. వెంటనే మా సీఈఓ గారితో చైర్మన్ మేడం.